ఎల్లుండి చంద్ర పాలనా దక్షుడికి జరిగే పట్టాభిషేకానికి గన్నవరం వేదిక వస్తాబో ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి మీరు చూస్తున్నారా రేపు ఈవినింగ్ కల్లా అన్ని ఏర్పాటు కంప్లీట్ అవుతాయి వచ్చిన అతిథులకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఏ పనులు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం కోసం ఈ రాష్ట్ర ప్రజలు గత రెండు మూడు సంవత్సరాలు జరిగి వస్తుంది దానికి వేదిక గనవరం అవడం చాలా ఆనందంగా ఉంది గతంలో చంద్రబాబు గారి వేదనకి చంద్రబాబు గారి కన్నీటికి కారణం చంద్రబాబు గారు భేషణ ప్రదర్శన శాసనసభ చేయడం కారణం ఆ రోజు గన్నవరం ప్రజలు మ్యాండేట్ కారణం అదే అదే గన్నవరంలో చంద్రబాబు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా రెండు సార్లు ఉమ్మడి రాష్ట్రాన్ని రెండు రెండోసారి ఉపజతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి మా అన్నవరం వేదిక అవటం అదృష్టంగా భావిస్తూ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారికి నన్ను ఈ నియోజకవర్గంలో ప్రజలు గిఫ్ట్గా ఇచ్చి గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గిఫ్ట్ ఇస్తారు అది అభివృద్ధి రూపంలో అభివృద్ధి దిశగా గన్వర్ పొరలు పెట్టిస్తారు ప్రభుత్వం చంద్రబాబు గారు ఆశిస్తున్నారు లోకేష్ బాబు నాయకుడు అయోధ్య ప్రజలు శ్రీరాముడు వనవాసం ముగించుకుని వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు బయటకు వచ్చి శ్రీరాముడు పట్టాభిషేకం కోసం ఎలా ఎదురు చూశారో అలాగే ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు పట్టాభిషేకం కోసం ఎదురు పరిస్థితి అది ఎల్లుండి చంద్రబాబు గారి పట్టాభిషేకం అలాగే ఆంధ్రజాతి కీర్తి పతాక అభివృద్ధి విధాక అలాగే ఆగిపోయిన అభివృద్ధిని ఇక సాగిపోవాలంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుతున్న భవిష్యత్ రీతిలో భారీ ఓట్ల శాతం ఓట్ల వ్యత్యాసం ఉంది అలాగే ఎప్పుడు రాని మెజార్టీ ఇచ్చిన నేను రిపీట్ అవుతే దానికన్నా ఎక్కువగా మెజార్టీ సీట్లు మెజార్టీ ఓట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అలాగే గనవరంలో ఎప్పుడు లేనంత మెజార్టీ ఇచ్చి నన్ను శాసనసభకి ఎదుర్కొన్న గనవరం నమస్కారం తెలియజేస్తున్నాను నేను ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా గనవరం నుంచి నువ్వు పుల్వేందు నుంచి శాసనసభ గనవరం నుంచి శాసనసభ శాసనసభను నేను కలుస్తానని చెప్పా నేను చేసిన నెరవేర్చిన గనవరం నియోజకవర్గ ప్రజలకి సెల్యూట్ చేస్తాను అలాగే రాబోయే కాలంలో గనవరం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం గనవరంలో ఎయిర్పోర్ట్ ఉంటాం భౌగోళికంగా గనవరం నియోజకవర్గానికి కలిసి వచ్చే అంశం హైవే బారు సర్వాంగ ఈ నియోజకవర్గంలో రోడ్ల విషయం కానీ పరిశ్రమలు తీసుకొస్తాం కానీ మలవల పరిశ్రమ కారిడార్ డెవలప్ చేయడం కానీ వేరే డెవలప్ చేయడం కానీ అలాగే ప్రమలంగా ఇచ్చారు రెగ్యులర్గా మాస్టర్ కానీ ఏలూరు కళ రావరపూడి ప్రసాద్ రావరపూడి ఎంట్రీ పడే మంత్రులు నిర్మించడం కానీ పోలవరం కుడికాళ్ళను ఏలూరు ప్రభుత్వం అనుసంధానం చేయడం కానీ ఇలాంటి ప్రజోపక కార్యక్రమాలని రైతు సోదరుల కోసం ఆరుగా కష్టపడ రైతు సోదరుల కోసం నేను ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తాను మీకు తెలియజేస్తాను అలాగే గనవరం ప్రజలు ఎవరైతే మ్యాండేట్ ఇచ్చారు రోజు చంద్రబాబు గారి మేదన ఇచ్చారో అదే గనవరం ప్రజలు నన్ను చంద్రబాబు గారికి గిఫ్ట్ గా ఇచ్చారు ఈ నియోజకవర్గాన్ని మేము కూడా ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి చేయంగా ప్రజల అవసరాలే లక్ష్యంగా వాటిని తీరుస్తాకి ప్రజోపయో కార్యక్రమాలు చేయడానికి నా ఐదు సంవత్సరాల పథవీకాలను వినియోగిస్తానని మీకు తెలియజేస్తాను థ్యాంక్ యూ